గుడ్ మార్నింగ్ ఫ్రెండ్. మెంతెం కూర వంకాయ వండుతుంది. ఆయిల్ వేసుకున్న, ఇక మెంతెం కూర, ఉల్లిగడ్డలు మంచిగా వేగనీయండి. పసుపు, అల్లం ఎల్లిగడ్డ, అది మంచిగా వేగినాక వంకాయలు. వంకాయ మెత్తగా ఉడకడానికి కొంచెం జల్ది ఉప్పు వేసుకున్నాం. టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకున్నాక తగినంత కారం. వంకాయ మెత్తగా ఉడికింది కానీ కొంచెం గ్రేవీ కోసమని వాటర్. వంకాయ మెంతెం కూర కర్రీ రెడీ. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి మెంతెం కూర, టేస్ట్ మంచిగా అవుతుంది. బాయ్ అండి. లైక్ చేయండి. చూస్తున్నారు చాలామంది కానీ లైక్ చేసి షేర్ చేయండి.